2004లో వర్ధన్నపేట నుంచి పోటీ చేసిండు. ఆయన వర్ధన్నపేట చెందిన వ్యక్తి. అక్కడ వాళ్ళు ఆయన సొంత నియోజకవర్గంలో ఓడగొట్టిండు. తర్వాత 2009లో ఉప్పల్ నుంచి పోటీ చేసిండు. ఆయన ఉప్పల్ నియోజకవర్గంలో ఇల్లు ఉన్నది కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ ల్యాండ్ కబ్జా చేసి ఇల్లు కట్టుకున్నాడు. ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకున్నాడు. కాబట్టి ఆయన స్థానికుడు అనుకుని ఉప్పల్ నుంచి పోటీ చేసిండు, అక్కడ ఓడిపోయాడు. ఆయనకు ఎక్కడ కావాలి సీటు ఎక్కడ అని వేదనలో ఉన్నాడు. ఆయన మొదటి కూడా అక్రమాలు అన్యాయాలు చేసిందంటే ఆరిపోయిన బిడ్డ.
కబ్జాలు.
కబ్జాలు ఉంటాయి. అయితే జనగామలో బాగా వెల్ డెవలప్డ్ TRS party because of the Kommuri Pratap Reddy. ఇప్పుడు ఈ రోజు ఉన్న ప్రతి ఊర్లో ఉన్న గద్దెలు నేను కట్టించింది. ప్రతి ఊర్లో కార్యకర్తలు ఈ రోజు టీఆర్ఎస్ ఉన్న వాళ్ళందరూ నా సమక్షంలో చేరి నాతో పాటు పనిచేసిన వ్యక్తులే. అంతరంతా నేను ఇప్పుడు చాలా సంతోషం నాకు. ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీలో ఉన్న జనగామ నియోజకవర్గ నాయకులందరూ దాదాపు 99% నాతోని పార్టీలో చేరి నేను ఇచ్చిన పదవులు అనుభవించి మన అనుభవాన్ని తెచ్చుకొని ఇప్పుడు పార్టీలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా గుర్తు చేసుకుంటారు.
అదే అదే.
సో ఇక్కడ మంచిగా అని చెప్పి ఇక్కడ ఆయన దొంగచాటున వచ్చి ఇన్ఛార్జ్ తెచ్చుకున్నాడు. ఇన్ఛార్జ్ తెచ్చుకొని కంటిన్యూ అయ్యింది.
అదే.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.